అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్. కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సాయం సంధ్యవేళ కావడంతో కాసేపు చల్లగాలికి సేద తీరుదామని రోజులాగే పార్కుకొచ్చి పార్కు చుట్టూ ఓ రెండు రౌండ్లు వేసి అలసిపోయి ఆ పక్కనే ఉన్న ఓ సిమెంట్ బెంచిపై కూర్చున్నారు ఆ స్నేహితులిద్దరూ, రాఘవ, శ్రీనివాసరావు. కాసేపు రోజువారి ముచ్చట్లు, రాజకీయాల గురించి మాట్లాడుకుని ఇంటికి బయలుదేరబోతూ శ్రీనివాసరావు ఫోన్ మోగటంతో, ఉండరా ఏదో ఫోన్ వస్తుంది మాట్లాడాక వెళ్దామని ఫోన్ తీసి చూసేసరికి శ్రీనివాసరావు చిన్న కొడుకు వాసు దగ్గర నుండి ఫోన్. కొడుకుతో మాట్లాడుతున్న సమయంలో శ్రీనివాసరావు మొహ కదలికలు మారిపోవటం ఆ పక్కనే ఉన్న రాఘవ తన స్నేహితుడు రాఘవ గమనించకపోలేదు. ఫోన్లో కొడుకు అడిగిన ప్రశ్నలకి ఏదో మొక్కుబడిగా సమాధానం చెప్పి సరే ఇక ఉంటారా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు శ్రీనివాసరావు. ఏరా ఎవరు ఫోన్లో? అయినా ఇంకెవరై ఉంటారు, నీ చిన్న కొడుకు వేణుడై ఉంటాడు అని ప్రశ్న వేసి జవాబు కూడా తానే చెప్పాడు రాఘవ. తెలిసిన తర్వాత కూడా ఎందుకు అడగటం అన్నాడు శ్రీనివాసరావు. స్నేహితుడు మాటలకు మౌనంగా ఉండిపోయాడు రాఘవ. కాసేపటి తర్వాత మళ్ళీ రాఘవని ఏమంటున్నాడు, మళ్ళీ ఇల్లమ్మమని బలవంతం చేస్తున్నాడా? అమ్మనని ఖచ్చితంగా చెప్పలేకపోయావా? నీకు సూటిగా జవాబు చెప్పడానికి ధైర్యం చాలకపోతే ఫోన్ నాకు ఇవ్వాల్సిందే, నేను చెప్పేవాణ్ణి కదా. ఉన్న ఒక ఇల్లు అమ్మేసి మీ నాన్నని రోడ్డున పడమంటావా అని. అయినా ఎందుకు రాయిలా నాంచటం, ఇల్లు అమ్మడం ఇష్టం లేదని చెప్పి నీ దానను ప్రశాంతంగా ఉండక అడిగాడు రాఘవ. అందుకు శ్రీనివాసరావు, ఎలా చెప్పగలను, ఇప్పుడు కాకుండా రేపు నేను పోయాకైనా ఇంటిని అమ్మాల్సిందే కదరా. అదేదో ఇప్పుడే అమ్మేస్తే ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఆసరంగా ఆసరాగానైనా ఉంటుందనేదే నా కొడుకులు ఇద్దరి ఉద్దేశం అన్నాడు శ్రీనివాసరావు. వాళ్ళకేవో అవసరాలున్నాయని ఇంటిని అమ్మమంటున్నారు సరే, ఆ తర్వాత నీ పరిస్థితి ఏంటి? నాన్న ఎక్కడ ఉంటాడనే ఆలోచన వాళ్ళలో ఏ ఒక్కరికైనా ఉందా అడిగాడు రాఘవ. అదేంట్రా అలా అంటావు, ఉంది కాబట్టే కదా ఇల్లమ్మేసొచ్చి వాళ్ళ దగ్గరే ఉండమంటున్నారు అన్నాడు శ్రీనివాసరావు. అందుకు రాఘవ, ఇంటిని అమ్మేశాక తప్పదు కాబట్టి రమ్మంటున్నారు. చెల్లెమ్మ పోయి నాలుగు సంవత్సరాలైంది. అమ్మ లేకుండా నాన్న ఊర్లో ఒంటరిగా ఎలా ఉంటున్నాడో ఏంటోనని ఏ ఒక్కరైనా నిన్ను వాళ్ళ దగ్గరికి రమ్మని అడిగారా అన్నాడు రాఘవ. ఇప్పటి నుంచే పిల్లల మీద ఆధారపడటం ఎందుకు అని నువ్వే అంటావు కదా. వాళ్ళు రమ్మని పిలిచినా నేను వెళ్ళి ఉండేవాణ్ణి కాదు, ఆ విషయం నీకు తెలుసు కదరా అన్నాడు శ్రీనివాసరావు. నువ్వు వెళ్ళకుండా నిన్ను చూసుకోవడం పిల్లలుగా వాళ్ళ బాధ్యత కాదా? ఇంతకీ ఏది నేర్చుకున్నావు అడిగాడు రాఘవ.
స్నేహితుడైన ప్రశ్నకి శ్రీనివాసరావు కాసేపు మౌనంగా ఉండి, ఇంటిని అమ్మేద్దామని నిర్ణయించుకున్నాను. ఇప్పుడు కాకపోయినా ఇంకొన్నాళ్ళకైనా నేను పిల్లల పంచన చేరాల్సిందే కదా. అదేదో వాళ్ళు రమ్మని పిలిచినప్పుడు వెళ్తే నాకు కాస్త గౌరవంగానైనా ఉంటుంది. అలాగే ఇంటి నమ్మకం వచ్చిన డబ్బు వాళ్ళ అవసరాలకి ఉపయోగపడుతుంది అన్నాడు శ్రీనివాసరావు. అనుభవం అయితే తప్ప ఇంత చెప్పినా నా మాట వినవు కదా. ఇదే నీ ఆఖరి నిర్ణయమైతే అలాగే కానివ్వు. ఇంతకీ ఇంటిని బేరం పెట్టావా? అడిగాడు రాఘవ. ఇప్పటి వరకు ఎవరికీ చెప్పింది లేదు. ఇక మీదట చెప్పి ఇంటికి అనుకున్న రేటు వస్తే అమ్మేయటమే. సరే, చీకటి పడుతుందని శ్రీనివాసరావు కూర్చున్న చోటు నుండి లేచి నిలబడటంతో రాఘవ సరే పదా అన్నాడు. ఆ మరుసటి రోజే శ్రీనివాసరావు ఇంటిని అమ్ముతున్నానని ఊళ్ళో తనకు తెలిసిన ఓ ఇద్దరు ముగ్గురికి చెప్పడంతో ఆ తర్వాత వారం రోజులకు ఒకరిద్దరు వచ్చి ఇంటిని చూసి ఏ విషయమైంది కబురు పెడతామని చెప్పి వెళ్ళిపోయారు. అలా నెల రోజులు గడిచాయి. విషయం ఆ నోట ఈ నోట పాకి శ్రీనివాసరావు దగ్గర బంధువైన మూర్తి కొడుకు వరుణ్కి తెలిసి, బాబాయ్ ఇల్లు అమ్ముతున్నారని తెలిసింది, రేటు ఎంత చెప్తున్నారు అడిగాడు. శ్రీనివాసరావు ఇంటికి తను నిర్ణయించిన ధర చెప్పి, అవును వరుణ్, ఈ మధ్య హైదరాబాద్లో ఏదో కంపెనీలో ఉద్యోగం చేస్తున్నావని తెలిసింది, ఇప్పుడు అక్కడి నుంచే వస్తున్నావా అడిగాడు శ్రీనివాసరావు. లేదు బాబాయ్, నేనెంత కష్టపడినా ఆ కంపెనీ వాళ్ళు ఇచ్చే జీతం ఇంటి అద్దె కట్టడానికి, తిండి ఖర్చులకే సరిపోతున్నాయి. పిల్లలిద్దరూ స్కూలుకు వెళ్ళే వాళ్ళయ్యారు. అక్కడ వచ్చే జీతంతో వాళ్ళని ఎలా చదివించేది? అందుకే మన ఊర్లోనే ఏదైనా పని చేసుకుందామని నెల క్రితమే వచ్చాను బాబాయ్. చిన్నప్పుడే అమ్మానాన్నలు పోయి అనాథని కాకుంటే అందరిలా నేను గొప్ప చదువులు చదువుకునేవాణ్ణేమో. కానీ నా అదృష్టం ఏంటో చిన్నప్పుడే నా తల్లిదండ్రులు తీసుకెళ్ళి నన్ను అనాథని చేశాడా భగవంతుడు. ఎవరో చెప్తే తెలిసింది బాబాయ్, మీరు ఇంటిని అమ్మేసి అన్నయ్యల దగ్గరికి వెళ్తున్నారని. ఈ మధ్య ఏదైనా వ్యాపారం చేసుకుందామని లోన్కి అప్లై చేశాను. శాంక్షన్ అయింది. మరో నెల రోజుల్లో డబ్బు చేతికి వస్తుంది. మీ ఇల్లు రోడ్డుకు దగ్గరగా ఉండటంతో ఇంటి ముందున్న ఈ ఖాళీ స్థలంలో ఓ షట్టర్ని వేయించి ఏదైనా వ్యాపారం చేసుకుంటాను అన్నాడు వరుణ్. చిన్నప్పుడే వరుణ్ తల్లిదండ్రులు అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటే వరుణ్ణి బంధువులు చేరదీసి ఇంటర్ వరకు చదివించారు. ఆ తర్వాత ఆ పని ఈ పని చేసుకుంటూ డబ్బు సంపాదిస్తూ ఓ ఇంటివాడయ్యాడు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఇంటిని ఎప్పుడూ అమ్మడానికి సిద్ధపడలేదు శ్రీనివాసరావు.
కొడుకులు బలవంతం చేయటం వల్ల తప్పితే శ్రీనివాసరావుకు తన ఇంటిని అమ్మడం అస్సలు ఇష్టం లేదు. ఏదైతేనేం ఎలాగో ఇంటిని అమ్మాలని నిర్ణయించుకున్నాను కాబట్టి అదేదో అవసరానికి ఉపయోగపడుతుంది అనుకునే వాళ్ళకి అమ్మేస్తే కొంతలో కొంతైనా వాళ్ళకి నేను సహాయపడిన వాడిని అవుతాను కదా అని, సరేను వరుణ్, ఇల్లు నచ్చితే ఇంటికి నిర్ణయించిన ధర కన్నా కాస్త తక్కువ ఇచ్చినా పర్వాలేదు అన్నాడు శ్రీనివాసరావు. అలాగే బాబాయ్, మంచి రోజు చూసుకుని ఇంటికి అడ్వాన్స్ ఇస్తాను. లోన్ డబ్బు చేతికి రాగానే మొత్తం డబ్బిచ్చి ఇంటిని నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకుంటానని చెప్పి వరుణ్ వెళ్ళిపోయాడు. అలా ఐదు రోజులు గడిచాయి. వరుణ్ చెప్పినట్టే ఆ రోజు మంచి రోజు అవటంతో తన భార్యతో సహా వచ్చి యాభై వేల రూపాయలను అడ్వాన్స్గా ఇచ్చి అనుకున్న సమయానికన్నా లోన్ డబ్బులు చేతికి రావటానికి పది రోజులు ఆలస్యం అయ్యేలా ఉంది బాబాయ్, డబ్బు చేతికి రాగానే మీకు కబురు పెడతాను అని చెప్పి వరుణ్ వెళ్ళిపోయాడు. వరుణ్ ఇంటికి అడ్వాన్స్ ఇచ్చినప్పటి నుంచి శ్రీనివాసరావుకు ఇల్లిక తనది కాదనిపించింది. ఆ ఇంట్లో ఉండాలనిపించలేదు. ఆకలేసి తినడం తప్పదు కాబట్టి వేలికింత వంట చేసుకుని తింటున్నాడు కానీ మనసంతా ఏంటో బాధగా అనిపించింది. ఇప్పుడు కాకుండా మరో నెల రోజుల్లో అయినా ఇంటిని పూర్తిగా వరుణ్కి అప్పగించాల్సిందే కదా. ఇల్లిక నాది కాదు అనే బాధని భరిస్తూ ఇక్కడే ఉండటం కన్నా వెళ్ళటం మేలు అనుకుని మహాలక్ష్మి చనిపోయినప్పుడు తన బంగారం, ఇంట్లో ఉన్న విలువైన వస్తువులని ఇద్దరు కొడుకులు పంచుకోకపోను పెద్దగా సామాన్లేమీ మిగలేదు. ఉన్న ఆకుతిపాటి సామాన్ని ప్యాక్ చేసి ఇంట్లో ఓ మూలగా పెట్టి తనకున్న నాలుగు జతల బట్టలని సూట్ కేసులో సర్దుకుని బయలుదేరబోతూ ఓసారి తనివి తీరా ఇంటినంతా తిరిగి చూశాడు. శ్రీనివాసరావుకి బాల్యం నుండి ఇప్పటి వరకు ఆ ఇంట్లో ప్రతి మూల ఓ మధురమైన జ్ఞాపకంతో ముడిపడి ఉండటంతో వాడిని గుర్తు చేసుకున్నాడు. తన చిన్నతనంలో చేసిన అల్లర్లు, పెళ్ళయ్యాక మొదటిసారి తన భార్య మహాలక్ష్మితో అడుగుపెట్టిన క్షణం, పిల్లలిద్దరి బారసాలలు, చదువులు, పెళ్ళిళ్ళు, కోడళ్ళకి పురుళ్ళు, మనవళ్ళ పుట్టినరోజు వేడుకలు, ఇలా ఒకటేమిటి ఎన్నో జ్ఞాపకాలను పంచిన ఇల్లు ఇప్పుడు నాది కాకుండా అయిపోయిందంటూ కంటతడి పెట్టుకుని మరొకరి సొంతమైన ఆ ఇంట్లో ఉండే హక్కును కోల్పోవటంతో భారమైన హృదయంతో హైదరాబాద్లో ఉన్న తన చిన్న కొడుకు వాసు ఇంటికి చేరుకున్నాడు. మామగారు రావటం గమనించిన వాసు భార్య శ్రావణి శ్రీనివాసరావు చేతిలో ఉన్న సూట్ కేసుని తన చేతిలోకి తీసుకుని, రండి మావయ్య అని ఇంట్లోకి ఆహ్వానించింది. శ్రీనివాసరావు ఇంట్లోకి వస్తూనే, వాసు ఆఫీస్ నుంచి వచ్చాడమ్మా, ఇల్లంతా ఇలా నిశ్శబ్దంగా ఉంది, పిల్లలు ఇంకా స్కూల్ నుంచి రాలేదా అడిగాడు. ఇంకా లేదు మావయ్య, టైం అయింది కదా, వచ్చేస్తుంటారు. ఈలోగా మీరు కాళ్ళు చేతులు కడుక్కునండి, కాఫీ తీసుకొస్తానని చెప్పి వంటగదిలోకి వెళ్ళింది.
శ్రీనివాసరావు కాలు చేతులు కడుక్కొని హాల్లోకి వచ్చి కూర్చునేసరికి కాఫీ కప్తో వచ్చి కప్పుని మావగారి చేతికి అందిస్తూ, మీ ఆరోగ్యం ఎలా ఉంది మావయ్య? మీ అబ్బాయి చెప్పాడు ఇంటికి ఎవరో అడ్వాన్స్ ఇచ్చారట అని. పోనీలేండి, కాస్త ఆలస్యమైనా ఇంటికి అనుకున్న రేటు వచ్చింది. సామానంతా సర్దేసి వచ్చారా మావయ్య? అడిగింది శ్రావణి. అంతగా ఏమున్నాయనమ్మా, మిగిలిన ఆ సామాన్ కాస్త సర్దేసి ఇంట్లో ఓ మూలన పడేసి వచ్చాను. రిజిస్ట్రేషన్ అప్పుడు వెళ్ళాలి కదా, అప్పుడు తెచ్చుకోవచ్చులే అన్నాడు శ్రీనివాసరావు. అవును మావయ్య, అత్తయ్య పోయిన దగ్గర నుండి మా దగ్గరికి వచ్చి ఓ పది రోజులైనా ఉన్నది లేదు. ఒక్కరే ఉంటూ ఇంతకాలం కష్టపడిన చాలు మావయ్య. మమ్మల్ని పిల్లల్ని చూసుకుంటూ ఇక నుంచి ఇక్కడే ప్రశాంతంగా ఉండండి అని టీవీ ఆన్ చేసి శ్రీనివాసరావు తాగిన కాఫీ కప్పును తీసుకుని వెళ్తూ, మీరు టీవీ చూస్తూ ఉండండి మావయ్య, పిల్లలు స్కూల్ నుంచి ఆయన ఆఫీస్ నుంచి వచ్చే టైం అవుతుంది, ఏదైనా స్నాక్ చేశానంటూ కిచెన్లోకి వెళ్ళింది. ఊరు నుంచి బయలుదేరి కొడుకింటికి చేరుకునేదాకా ఇక ఇల్లు ఎప్పటికీ నాది కాదు అన్న బాధకి కోడలి మాటలు కాస్త ఉపశమనం కలిగించాయి శ్రీనివాసరావుకి. ఆ తర్వాత కొద్దిసేపటికే వాసు స్కూల్ నుండి, వాసు పిల్లలిద్దరూ ఆఫీస్ నుంచి వాసు తన వెంట రఘు కూడా వచ్చాడు. శ్రావణి మీరు వచ్చారని ఫోన్ చేస్తేను అన్నయ్యకి ఫోన్ చేశాను నాన్న. ఆఫీస్లో నా పని పూర్తయ్యేసరికి అన్నయ్య రావటంతో ఇద్దరం కలిసి వచ్చాం. ఊర్లో కబుర్లేంటి నాన్న, ఇంటికి మనం అనుకున్నంత రేటు వచ్చిందా అడిగాడు రఘు. ఇంతలో శ్రావణి భర్తకి బావగారికి కాఫీతో పాటు వేడిగా పకోడీలు కూడా తీసుకురావడంతో తింటూ మాట్లాడుకుంటున్నారు. రఘు అడిగిన ప్రశ్నకి శ్రీనివాసరావు, ఇంటికి మనం అనుకున్న దానికన్నా ఓ రెండు లక్షలు తక్కువకే అమ్మేశాన్రా, అయినా మన ఊర్లో ఆ మాత్రం రావటమే ఎక్కువ అన్నాడు. ఎందుకు రావు నాన్నా, మనం అనుకున్న ధర రావట్లేదు అనుకున్నప్పుడు ఎలాగో ఇంతకాలం ఆగాం కదా, ఇంకొన్న లాగితే పోయేదే ఉంది అన్నాడు. ఇంకొన్న లాగితే రేటు వచ్చేదో లేదో నాకు తెలియదు, కానీ మన బంధువుల అబ్బాయి వరుణ్ లేడు, వాడు అడుగుతున్నాడని తక్కువకే ఇచ్చేశాన్రా అన్నాడు శ్రీనివాసరావు. తక్కువకి అడుగుతున్నారని తెలిసి బయటి వాళ్ళకి అమ్మక బంధువులకు ఎందుకు అమ్మారు? ఇప్పుడు చూడండి, వస్తాయనుకున్న దానికన్నా రెండు లక్షలు తక్కువ వచ్చాయి అన్నాడు రఘు. తనేదో ఆర్థిక ఇబ్బందులో ఉంటేను ఇచ్చాన్రా, అయినా ఇప్పుడు ఏమైందని అని శ్రీనివాసరావు అనటంతో ఆ సంభాషణ అక్కడితో ముగిసింది. శ్రీనివాసరావు ఇద్దరు కొడుకులు ఉండేది హైదరాబాద్లోనే అవటంతో కొన్నాళ్ళు చిన్న కొడుకింట్లో, మరి కొన్నాళ్ళు పెద్ద కొడుకింట్లో ఉంటూ ఆరు నెలలు బాగానే గడిచాయి.
తన ఊరు నుంచి వచ్చిన నెల రోజులకి వరుణ్ ఫోన్ చేసి డబ్బు ఏర్పాటైందని చెప్పడంతో ఊరెళ్ళి ఇంటిని వరుణ్ పేరున రిజిస్ట్రేషన్ చేసొచ్చారు. శ్రీనివాసరావు తనకి నెల నెలా వచ్చే పెన్షన్ డబ్బులతో కొంత చేతి ఖర్చులు ఉంచుకుని మిగిలినవి కొడుకులకే ఇస్తున్నాడు. ఇల్లమ్మగా వచ్చిన డబ్బులను ఇద్దరు కొడుకులకు సమానంగా పంచివ్వటంతో దానికి తోడు కొంత ఆఫీసులో లోన్ తీసుకుని ఇద్దరు ఫ్లాట్స్ కొనుక్కున్నారు. అలా కొంతకాలం బాగానే గడిచింది. వయసు మీద పడుతున్న కారణంగా శ్రీనివాసరావుకి బీపీ, షుగర్ వంటి జబ్బులు చుట్టుముట్టాయి. దానికి తోడు వేణు భార్య శ్రావణి పిల్లలిద్దరూ పెరిగి పెద్దవాళ్ళు కావటంతో ఉద్యోగంలో చేరింది. ఉద్యోగానికి వెళ్ళి వస్తూ మామగారికి విడిగా ఉప్పు, కారం, నూనె తగ్గించి వంటలు చేయడం ఇబ్బందిగా ఉంటుందని తన తోటి కోడలు ఇంట్లో ఖాళీగానే ఉంటుంది కదా, వెళ్ళినప్పుడు కొన్ని రోజులు ఎక్కువగా అక్కడే ఉండక సరిగ్గా సమయానికి వచ్చి పడతాడంటూ విసుక్కోవడం విన్న శ్రీనివాసరావు మనసు చివుక్కుమంది. చిన్న కోడలన్న మాటలు గుర్తుపెట్టుకున్న శ్రీనివాసరావు ఈసారి పెద్ద కొడుకింటికి వెళ్ళినప్పుడు అక్కడే ఉందామనంటే పెద్ద కోడలు పద్మ ఉద్యోగం చేస్తున్న కోడలు తిండి సరిగా పెడుతుందో లేదో, ఈయన వాలకం చూస్తుంటే ఇక్కడే తిష్ట వేసుకుని కూర్చునిలా ఉన్నాడు అన్న భార్య మాటలకు రఘు, అవే మాటలు స్వాతి, నాన్న ఎక్కడుంటే ఏంటి, ఆయనకొక్కడికి వంట చేయటం నీకు కష్టంగా ఉందా చెప్పు, పైగా నాన్న తన ఖర్చులకయ్యే డబ్బులు ఇస్తూనే ఉన్నాడు కదా అన్నాడు. ఆ ఇస్తున్నాలే పెద్ద, ఇంట్లో ఒక్క మనిషి ఎక్కువైనా ఎంత పని ఉంటుందో మీకేం తెలుసు? నేను అందరిలాగా చదువుకుని ఉద్యోగం చేయట్లేదని కదా మీకు మీ నాన్నకి చులకనా అని దీర్ఘాలు పోయింది. ష్, నాన్న వింటే బాధపడతాడు స్వాతి, మెల్లగా మాట్లాడు అని రఘు భార్యకి నచ్చ చెప్పబోతుంటే, వింటే విననివ్వండి, నేను అన్నదాంట్లో మాత్రం తప్పే ఉందని అంది స్వాతి. ఆ సమయంలో శ్రీనివాసరావు ఆ పక్క గదిలో ఉండటంతో కోడలి మాటలు శ్రీనివాసరావు చెవిన పడ్డాయి. అటు చిన్న కొడుకు ఇంట్లో, ఇప్పుడు పెద్ద కొడుకు ఇంట్లో జరిగిన అవమానాన్ని శ్రీనివాసరావు తట్టుకోలేకపోయాడు. రాత్రి భోజనాల వేళైనా తన్ని డైనింగ్ టేబుల్ వద్దకు రాకపోవడంతో రఘు తండ్రి గదిలోకి వెళ్ళి, నాన్న భోజనానికి రండి అని పిలిస్తే, లేదురా ఈరోజు నాకెందుకో ఆకలిగా లేదు, మీరు కానివ్వండి అన్నాడు. ఆ రాత్రంతా శ్రీనివాసరావుకి నిద్ర రాలేదు. ఓసారి తన ప్రాణ స్నేహితుడు రాఘవ అన్న మాటలు గుర్తుకొచ్చాయి. మనిషి ఎప్పుడూ తన స్థాన బలిమిని కోల్పోవద్దు. ఒంట్లో ఓపిక ఉండి ఆర్థికంగా ఇబ్బందులు లేనప్పుడు మన కడుపున పుట్టిన పిల్లలకైనా సరే మనం భారం కావడంలో ఉన్న ఇబ్బంది మరొకటి ఉండదు అని.
ఆ మరుసటి రోజు ఆదివారం అవటంతో రఘు, స్వాతి ఏదో పని ఉందని బయటికి వెళ్లారు. శ్రీనివాసరావు చేతిలో సూట్ కేసుతో బయటికి వెళ్తూ రఘు పిల్లలిద్దరినీ దగ్గర తీసుకుని ముద్దు చేస్తూ, అమ్మా నాన్న చెప్పినట్టు విని బుద్ధిగా చదువుకోవాలి అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంటే, ఎక్కడికి తాతయ్య వెళ్తున్నారు అని మనవడు అభి అడిగాడు. ఊరికి నాన్న అన్నాడు శ్రీనివాసరావు. అదేంటి తాతయ్య, ఇక ఎప్పటికీ మీతోనే ఉండటానికి వచ్చానన్నారు, బోలెడు కథలు చెప్తానన్నారు, మళ్ళీ ఊరికెందుకు వెళ్తున్నారు తాతయ్య అని మనవడు అడిగిన మాటలకు శ్రీనివాసరావు, అతిథిగా వచ్చిన వాళ్ళు ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే కదా అని ఇంట్లో నుంచి బయటికి నడిచాడు. మరి ఇదండి రోజు కథ. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you.